ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మరి దోమల తీవ్రత ఎక్కువైనప్పుడు దోమల ద్వారా డిఈఎన్వి అనే వైరస్ మన లోపలికి వెళ్ళి డెంగ్యూ ఫీవర్ రావటానికి కారణమవుతుంది. డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ చాలా మందిలో డౌన్ అయ్యి హాస్పిటల్లో ఎమర్జెన్సీలో అడ్మిట్ అవ్వటం, చాలా వేలకు వేలు ఖర్చు పెట్టి చాలా ఇబ్బందులు పడుతూ ఇంటికి రావాల్సి వస్తుంది. మరి డెంగ్యూ ఫీవర్ లాంటిది ఎప్పుడన్నా వచ్చినా మీకు ప్లేట్లెట్స్ తగ్గకుండా ఉండాలన్నా, ఒకవేళ తగ్గినా పెరగాలన్నా ఏం చేయాలో ఈరోజు నేను చెప్తున్నాను. మనకు వచ్చింది ఫీవర్, అది డెంగ్యూ ఫీవరా వైరల్ ఫీవరా మనకు తెలియదు, కానీ బాడీకి తెలుసు ఏ వైరస్ వల్ల వచ్చిందో. ఇంకా బ్లడ్ రిపోర్ట్స్లో అప్పుడే కనపడకపోవచ్చు, కానీ బాడీకి మాత్రం జ్వరం వచ్చినప్పుడే తెలుసు. అందుకే నేనేమంటానంటే ఏ ఫీవర్ వచ్చినా మీరు గనక తిండి తినకుండా తేనీళ్ళు తాగుతూ, మధ్యలో అవసరమైతే కొబ్బరి బొండం తాగుతూ, మంచినీళ్ళు ఎక్కువ తాగుతూ, రోజుకి నీరసం రాకుండా నాలుగైదు సార్లు తేనీళ్ళు తాగండి, లంకణం పెట్టేసేయండి. ఈ డెంగ్యూ ఫీవర్కి సంబంధించిన వైరస్లు ఏవైతే వెళ్ళాయో అది చివరికి బోన్ మ్యారోలోకి వెళ్ళి బోన్ మ్యారోలో ప్లేట్లెట్స్ ప్రొడక్షన్ ఆ ఆ ఫ్యాక్టర్స్ని డ్యామేజ్ చేయకుండా, బ్లడ్లో ఉన్న ప్లేట్లెట్స్ని నాశనం చేయకుండా, ఆ వైరస్ అంత తీవ్రత రూపం దాల్చకుండా ఫాస్టింగ్ లంకణం కంట్రోల్ చేసేస్తుంది. అందుకని ఫాస్టింగ్ అంటే లంకణం చేసేవారికి డెంగ్యూ ఫీవర్లో కూడా ప్లేట్లెట్స్ డౌన్ కావు. ఎందుకంటే ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కాకుండా వైరస్ని అరికట్టే మెకానిజం మన బాడీలో రక్షణ వ్యవస్థ ఫాస్టింగ్ పెట్టినప్పుడు ఐదారు రెట్లు ఎక్కువ ఫోర్స్ఫుల్గా రంగంలో దిగి ఫైట్ చేస్తూ స్టార్ట్ చేస్తుంది అనమాట. అందుకని ఇట్లా మేము చాలామందికి ఫీవర్ వచ్చినప్పుడు ఇట్లా పెట్టి మరి ఫీవర్ తగ్గటం, ఈలోపు బ్లడ్ టెస్టులు చేయిస్తే ఏ ఫీవర్ అనేది చూస్తే డెంగ్యూ ఫీవర్ అని తేలుతున్నది. ఐజీజీ యాంటీబాడీస్ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది కదా డెంగ్యూ ఫీవర్. కానీ వీళ్ళకి ప్లేట్లెట్స్ అస్సలు తగ్గట్లే, కానీ మెడిసిన్ వేయకుండా తగ్గుతున్నది. అదే ఇంట్లో కొంతమందికి డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు వాళ్ళకి ప్లేట్లెట్స్ తగ్గటం, వాళ్ళు ఫాస్టింగ్ చేయరు, మందు వేసుకుంటున్నారు, తినేస్తున్నారు, ఈలోపు ప్లేట్లెట్స్ డౌన్ అవటం, ఎమర్జెన్సీకి వెళ్ళటం కూడా చూస్తున్నాం. రెండు రకాలుగా కనపడుతుంది. కాబట్టి డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు మీరు లంకణం కనుక రెండు మూడు రోజులు చేయండి. ఈ రెండు మూడు రోజులు మెడిసిన్ లేకుండా వట్టి లంకణం చేస్తే నీళ్ళ మీద ఉండండి, బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. డెంగ్యూ ఫీవర్ అయినా కనపడింది, తీవ్రంగా ఇబ్బందిగా ఉంటే తట్టుకోలేకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేయకపోతే ఫాస్టింగ్ చేయటానికి అప్పుడు మెడిసిన్ తీసుకోండి, జ్యూస్ ఫాస్టింగ్ చేయండి, అప్పుడు ప్లేట్లెట్స్ తగ్గవు. మీరు సాలిడ్ ఫుడ్స్ తినేసి మెడిసిన్స్ వేసుకున్నారా, ఇన్ఫెక్షన్ ఇంకెక్కువ అవుతుంది, ఎక్కువ రోజులు పడుతుంది, ఈలో ప్లేట్లెట్స్ డౌన్ అవుతాయి. ఆ స్థితి రాకుండా ఇలా జాగ్రత్త పడితే మంచిది. ఒకవేళ డెంగ్యూ ఫీవర్ వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, ప్లేట్లెట్స్ తగ్గాయి, కొంత ఎక్కిచ్చారు, ఇంకా కొంత పూర్తిగా ఒకటిన్నర లక్షల నుంచి నాలుగున్నర లక్షల దాకా ప్లేట్లెట్స్ మీకు పెరగాలి, ఏం ఫుడ్ తినాలి? మరి ప్లేట్లెట్స్ పెరగటానికి ఫుడ్ ఏం తినాలి? ఈరోజు స్పెషల్గా మనం ఆలోచించబోతున్నాం.
బొప్పాయి ఆకు రసం తాగితే ప్లేట్లెట్స్ పెరుగుతాయని సైంటిఫిక్గా రుజువైంది. ఈ బొప్పాయి ఆకులు తీసుకొచ్చి కడిగేసి గ్రైండ్ చేసి ఒక చిన్న కప్పుడు బొప్పాయి ఆకు రసంలో తేనె కలుపు కనుక త్రాగేస్తే బోన్ మ్యారోలో ప్లేట్లెట్స్ ప్రొడక్షన్ చేసే ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో ఆ సెల్స్ని యాక్టివేట్ చేసి ఆ ఫ్యాక్టర్స్ని నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చి మళ్ళీ ప్లేట్లెట్ ప్రొడక్షన్ బొప్పాయి ఆకులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ చేస్తున్నాయి అన్నమాట. అందుకని దీని ద్వారా కొంత స్పీడ్గా ప్లేట్లెట్స్ పెరగటానికి అవకాశం ఉంది. ఇంకెవరికైనా బొప్పాయి ఆకు రసం తాగలేకపోతే గోధుమ గడ్డి రసం త్రాగినా ప్లేట్లెట్స్ త్వరగా పెరుగుతాయి. వీట్ గ్రాస్ జ్యూస్ ఒకప్పుడు తాగితే మంచి మార్పు వస్తుంది. ఫస్ట్ బొప్పాయి ఆకు రసం ట్రై చేయండి, కుదరినప్పుడు వీట్ గ్రాస్ సెకండ్ ప్రయారిటీ ఇది. ఇక ప్లేట్లెట్స్ బాగా పెరగాలంటే మంచి కొత్త కణాలు తయారవ్వాలి కదా, అవి హెల్దీగా ఉండాలి. కాబట్టి మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ మనం అందిస్తే చాలు, ప్లేట్లెట్స్ మళ్ళీ ప్రొడక్షన్ బోన్ మ్యారోలో హెల్దీగా స్టార్ట్ అవుతుంది అనమాట. అలాంటి మంచి ప్రోటీన్ ఫుడ్ ఏది, మరి రెండు పూటలు ఏమేమి తీసుకోవాలనే విషయానికి వస్తే ప్లేట్లెట్స్ ప్రొడక్షన్కి ఉదయం పూట రెండు మూడు రకాల మొలకలు పెట్టుకోండి. దాంతోపాటు నేను నానబెట్టిన వేరుశెనగ పప్పులు కాంబినేషన్ కలుపుకోండి. మొలకలు వేరుశెనగ పప్పులకి కాస్త ఏదైనా ఖర్జూరాలు నాలుగైదు పెట్టుకుని నంచుకు తినేసి ఏదైనా ఫ్రూట్ తినండి. మార్నింగ్ డైట్ కనుక మొలకలు పళ్ళు ఉంటే ప్లేట్లెట్స్ త్వరగా ఇంప్రూవ్ అవుతాయి. ఎందుకంటే మొలకల్లో కానీ ఈ వేరుశెనగ పప్పులో ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుందన్నమాట. ప్రోటీన్తో పాటు పోషకాలు ఉంటాయి, బాగా విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కావాలి కదా తయారవ్వాలంటే. రా మెటీరియల్స్ అన్నీ రెడీగా మీరు అందించినట్లు అవుతుందన్నమాట. ఇలాంటి డైట్ మార్నింగ్ తీసుకోండి. ఇలాంటి ఆహారం బోన్ మ్యారో కనుక వెళ్ళిందంటే వెంటనే ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది అనడానికి ఒక ఎగ్జాంపుల్ చెబుతా. కొంతమంది ఇంట్లో పనివారు వచ్చి బిజీగా ఉండే ఆడవారికి కాస్త కూరగాయలు కోసి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కోసి, ఏమన్నా అల్లం మసాలా, వెల్లుల్లి పేస్ట్ మిక్సీ వేసేసి అక్కడ ఇవన్నీ పెట్టేసి ఉంచి వెళ్ళిపోతారు. ఆవిడొచ్చి కాస్త నుంచుని పొయ్యి మీద అట్లా వంట వేసేసుకోవడం ఎంత ఈజీ అండి. అన్నీ రెడీగా పెడితే వంట అవటం ఈజీ. అలా ఈ మంచి ఫుడ్ తిన్నప్పుడు బోన్ మ్యారోలో ప్లేట్లెట్స్ తయారవడానికి ముడి సరుకులంతా పక్కన పెట్టినట్టు అనమాట. మీరు వెంటనే బోన్ మ్యారో అట్లా తీసుకోవటం, ప్లేట్లెట్స్ని తయారు చేయడం సరిపోతుంది అనమాట. సాయంకాల పూట ఐదింటికైనా జ్యూస్ తాగినా ఆరున్నర కల్లా పుచ్చగింజల పప్పు మొట్టమొదటిది, కుదిరితే హెంప్ సీడ్స్, జనపనార విత్తనాలు, ప్రోటీన్ రెండు బాగా ఎక్కువ ఉంటాయి. అట్లాగే బాదం పప్పు, పిస్తా పప్పు, పొద్దుతిరుగుడు పప్పు, ఇట్లాంటివన్నీ ప్రోటీన్ ఎక్కువ, పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి నట్స్ పెట్టుకుని సాయంకాలం నానబెట్టుకోవాలి. ప్రొద్దునే నానబెట్టి సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన నట్స్ కొద్ది కొద్ది ఎక్కువ తినండి. ఈ నట్స్ తిని ఫ్రూట్స్ తినేసేయండి. మంచి ప్రోటీన్, మంచి పోషకాలు వెళతాయి. ప్లేట్లెట్స్ త్వరగా తయారవడానికి ఇది ఒక మంచి అవకాశం కలిగిస్తుంది అనమాట మీకు. అంటే ఒక పదిహేను రోజులు తినేసరికి మళ్ళీ రెండు లక్షలు మూడు లక్షలు ప్లేట్లెట్స్ వెళ్ళిపోతాయి మీకు. తక్కువ టైంలో. కొంతమందికి ఎన్ని రోజులైనా ప్లేట్లెట్స్ పెరగక ఇబ్బంది పడుతుంటారు. ఇమీడియట్గా ప్లేట్లెట్స్ ఇంక్రీజ్ అవ్వటానికి ఉదయం సాయంకాలం ఇట్లా న్యాచురల్ ఫుడ్స్ తీసుకుంటే త్వరగా మార్పు వస్తుంది. ఇక మధ్యాహ్న పూట ఆహారాల్లో మాత్రం మీల్ మేకర్ కానీ, సోయా ఫ్లేక్స్ కానీ, మరి అట్లాగే సోయా చిక్కుడు నానబెట్టి ఉడకబెట్టిన గింజలు కూరల్లో వేసుకోవటం కానీ, సోయా తోఫు కానీ, ఇట్లాంటివన్నీ మీరు ఏదైనా వాడుకోగలిగితే వాడుకోవచ్చు అనమాట. ఈ అన్నిట్లో protein forty five to forty eight percent protein మధ్యలో ఉంటుందన్నమాట వీటన్నిటిలో. కాబట్టి మీరు ఇట్లాంటి ఆహారాలు మధ్యాహ్న పూట వండుకుంటూ ఏమన్నా వారంలో మూడు నాలుగు రోజులన్నా కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు లాంటివి వండుకోండి. అందులో మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ఈ ప్రోటీన్ ఫుడ్, పోషకాలు ఉండే ఆహారం రెండు అందితే చాలు. మళ్ళీ ఇరవై రోజులు తిరగకుండా, నెల తిరగకుండా మీ బాడీలో ప్లేట్లెట్స్ అన్నీ నార్మల్ అవుతాయి, పెయిన్స్ తగ్గుతాయి, బాడీ వీక్నెస్ చాలా ఉంటుంది. ఆ వీక్నెస్ మొత్తం ఈ డైట్ కూడా మీకు తగ్గుతుంది అనమాట. అంటే మనం ఆహారపు అలవాట్లు మార్చుకోవటం ద్వారా తక్కువ ఖర్చులు ఎక్కువ ఫలితాల్ని తేలిగ్గా పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఏ రకమైన ఫీవర్ వచ్చినప్పటికీ మొదట రెండు మూడు రోజుల్లో టెస్టుల్లో కనపడదు. కాబట్టి మీరందరూ ఫస్ట్ ఈ రెండు మూడు రోజులు పిల్లలు కానీ మీరు కానీ తేనె నీళ్ళు తాగి, మంచినీళ్ళు తాగి, కొబ్బరి నీళ్ళు తాగుతూ లంకణం పెట్టేసేయండి. ఈ రెండు మూడు రోజుల్లో ఏ రకమైన వైరస్ క్రిమ, బ్యాక్టీరియా క్రిమ వల్ల మనకు ఫీవర్ వచ్చిందో కూడా టెస్ట్లో అప్పుడు బయటపడుతుంది. ఈ రెండు మూడు రోజులు మీ వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా మీ బాడీలో రక్షణ వ్యవస్థ దాన్ని యాంటీబాడీస్తో బంధించేసి మీకు ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా కాపలాగా వస్తుంది అనమాట. అందుకని ఇట్లా కనుక ప్రికాషన్ తీసుకుంటే మీరు చాలా హెల్దీగా బయటపడవచ్చు, తేలిగ్గా సమస్యలు పెరగకుండా ఖర్చు లేకుండా బయటపడవచ్చు అని, లంకణం పరమౌషధమని, మంచి డైట్ ప్లేట్లెట్స్కి బెస్ట్ మెడిసిన్ లాగా పనికొస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.